నమస్తే friends, welcome to our channel. ఈరోజు వీడియోలో మీకు నేను ఒక టిప్ చెప్తానండి. బడ్జెట్ ఫ్రెండ్లీలో మనము డ్రెస్సెస్ని స్టిచ్ చేసుకోవాలి అని అనుకున్న వాళ్ళకైతే ఈ టిప్ యూజ్ అవుతుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియోని కంప్లీట్గా చూడండి. ఇంట్రెస్ట్ లేదు అనుకున్న వాళ్ళు వీడియోని అయితే స్కిప్ చేయొచ్చండి. సో ఇప్పుడు నేను వేసుకున్న ఈ ఇకత్ డ్రెస్ నేను మెటీరియల్ తీసుకున్నానండి. Dress Material నేను ఆన్లైన్లో తీసుకున్నాను. సో దీనికి టాప్ వచ్చేసి ఇలాగ వచ్చింది. దీని బాటమ్ వచ్చి ఈ కలర్ వచ్చిందండి. దీని బాటమ్ మనం బడ్జెట్ ఫ్రెండ్లీ అని ముందే అనుకున్నాం కదండి. సో బడ్జెట్ ఫ్రెండ్లీలో ఈ టాప్ అండ్ బాటమ్ రెండు మెటీరియల్స్ తోటి డ్రెస్సెస్ స్టిచ్ చేసుకోవాలి అనేసి నేనైతే అలాగ స్టిచ్ చేసుకున్నానండి. మనం చాలా మెంబర్స్ కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీలోనే డ్రెస్సెస్ అయిపోతే బాగుండు, అది కూడా కొంచెం గ్రాండ్గా ఉండాలి అనుకున్న వాళ్ళకైతే ఇది చాలా బాగా వర్క్ అవుతుంది. ఫస్ట్ నేను వేసుకున్న డ్రెస్ని నేను ఎలా స్టిచ్ చేసుకున్నాను అనేది చూపిస్తాను మీకు. బాటమ్కి మీరు చూసినట్టయితే నేను క్రేప్ తోటి స్ట్రేట్ ప్యాంట్ అయితే స్టిచ్ చేసుకున్నానండి. సో ఈ క్రేప్ ప్యాంట్ నేను ఈ డ్రెస్ మీదకి వేసుకోవచ్చు, ఇంకా అలాగే నేను ఇంకొక డ్రెస్ చూపించాను కదా దాని మీద కూడా వేసుకోవచ్చు. ఇది చూస్తారండి, ఇలా నెక్ పెట్టుకొని నేను ఇక్కడ ఫ్రంట్లో స్కాలప్ ఇచ్చాను. ఇలా స్కాలప్ ఇచ్చేసాను. ఈ స్కాలప్ ఏంటంటే నేను డ్రెస్ స్టిచ్ చేసుకున్న తర్వాత, ఇది చూస్తున్నారా, డ్రెస్ స్టిచ్ చేసేసుకున్న తర్వాతే నేను ఇక్కడ జాయింట్ చేసుకున్నాను. సో ఇదొక డిజైన్ అనమాట. అంటే నేను ఇలా కావాలనే జాయింట్ చేశానండి, కొంచెం అదొక డిఫరెంట్గా డిజైన్ కనిపిస్తుంది అనేసి. సో బ్యాక్ సైడ్ అయితే ఇలాగ స్టిచ్ చేసుకున్నాను. బ్యాక్ సైడ్ కూడా అంతా స్కాలప్ ఇచ్చుకొని ఇలాగ ఇక్కడ ఓపెన్ పెట్టి ఇలా బ్యాక్ సైడ్ని స్టిచ్ చేసుకున్నాను. సో డ్రెస్ అయితే ఈ మెటీరియల్ చాలా బాగుంది, మంచిగా షైనింగ్ ఉంది ఇక్కత్తది. సో దీంతో ఒక డ్రెస్ అయితే స్టిచ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇంకొక డ్రెస్ని కూడా ఎలా స్టిచ్ చేసుకున్నాను అనేది మీకు నేను చూపిస్తాను. చూసారండి, ఇది నెక్స్ట్ కలర్, అంటే ఇది బాటమ్ వచ్చింది. సో బాటమ్ క్లాత్ తోటి కూడా నేను డ్రెస్ని అయితే స్టిచ్ చేసుకున్నాను. దీనికి కూడా ఫ్రంట్ సైడ్లో ఇలాగా స్కాలప్ ఇచ్చాను, ఇలా నెక్ నుండి. ఇది స్కాలప్ ఇచ్చి ఏం చేశానంటే డైరెక్ట్గా నేను దీనికి ఇలా ఇక్కడ చివరి నుంచి కుట్టేశాను అనమాట, ఇలా నెక్ నుండి. అలా ఇలా టూ సైడ్స్ ఇలా స్టిక్ చేసుకున్నాను. ఇది చూస్తున్నారా, ఇది ఇప్పుడు నేను ఇలా చేసినట్టు మీరు బ్లౌజెస్కి కూడా చేసుకోవచ్చండి. మన ఫ్రంట్ నెక్ డీప్ ఎంత కావాలో చూసుకొని ఇదొక ముక్క ఇదొక ముక్క విడివిడిగా జాయింట్ చేయకుండా ఇలా స్కాలప్ ఇచ్చుకొని డైరెక్ట్గా జాయింట్ అన్నది చేసుకోవచ్చండి. దీనికి హ్యాండ్స్ అయితే నేను ఇలాగా 3/4 హ్యాండ్స్ ఇచ్చి ఇక్కడ కూడా నేను స్కాలప్ ఇచ్చాను ఇలాగా.
చూస్తారా? క్లాత్ మిగిలితే ఇలాగా చక్కగా చేసుకోవచ్చండి. మనకి కొంచెం స్టిచ్చింగ్ వస్తే మాత్రం ఇంత బాగా మనమే డిజైనర్ డ్రెస్సెస్ కానివ్వండి, బ్లౌజెస్ కానివ్వండి, మనమే స్టిచ్ చేసుకోవచ్చు. రెండు కూడా నేను స్కాలపే ఇచ్చాను కదండి. సో మీకు ఫస్ట్ డ్రెస్ నచ్చిందా, సెకండ్ డ్రెస్ నచ్చిందా అన్నది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే డ్రెస్కి కింద కూడా అలాగే కుట్టేసుకున్నానండి. అంటే ఈ డ్రెస్ అంతా కూడా ప్లెయిన్ వచ్చింది కదా, అందుకని కొద్దిగా హైలైట్గా ఉంటుంది అనే ఉద్దేశంతో డ్రెస్కి కింద కూడా అంతే ఇలాగా ఈ ముక్క మిగిలింది, కింద ఇలాగా స్కాలప్ ఇచ్చి ఇలా కుట్టాను. అలాగే పైన కూడా కుట్టేసి రెండిటిని నేను కుట్టేసుకున్నాను. ఇదిగోండి ఇలాగా. సో డ్రెస్ ప్లెయిన్గా ఉన్నందుకు ఇలా కొంచెం మనము హైలైట్ చేస్తే డ్రెస్ కొంచెం గ్రాండ్గా ఉంటుందనేసి నేను డ్రెస్కి కింద ఇలాగా కుట్టాను. ఇంకా అలాగే ఇలా ఫ్రంట్లో కుట్టాను. ఇంకా హ్యాండ్స్ కూడా కుడితే కొద్దిగా డ్రెస్ హైలైట్ అయ్యి కొద్దిగా గ్రాండ్గా ఉంటుందండి.
ఇక చున్నీ ఇదైతే రెండింటి మీదకి వేసుకోవచ్చు కదండి, ఎందుకంటే ఇది దీంతో వచ్చిన చున్నీయే కాబట్టి మనకి ఇలాగ ఒక్క డ్రెస్ మెటీరియల్ని తీసుకొని ఇలాగ రెండు విధాలుగా కూడా మీరు కూడా స్టిచ్ చేసుకోవచ్చండి. సో మీకు డ్రెస్ స్టిచ్చింగ్ కూడా కావాలి ఎవరికన్నా అని అనుకున్న వాళ్ళు కామెంట్ చేస్తే నేను డ్రెస్సెస్ని కూడా ఎలాగ స్టిచ్ చేసుకోవచ్చు అనేది నేను వీడియోస్లో షేర్ చేస్తానండి.